అందరికీ నమస్తే, welcome to village life natural. Natural farming నేర్చుకోవడం అనేది చాలామందికి ఇప్పుడు కావాల్సిన వాళ్ళు, సో చాలామంది వస్తుంటారు. కాకపోతే మా వాళ్ళు కూడా అందులో భాగమయ్యారు అనమాట. సో రాఖీ కట్టడానికని ఇంటికి మా అక్క వాళ్ళు వచ్చిర్రు. సో అందరితో పాటు మేము కూడా నేర్చుకుంటాం అనేసి పొలంకి వచ్చిర్రు అనమాట. సో ఇంకోటి ఏంటంటే బ్యాలెన్స్గా మన పొలంలో వరి నార్లు బ్యాలెన్స్ ఉన్నాయన్నమాట, నవారా. సో మంచిగా పద్దెనిమిది రోజులకి నారైతే మనకు రెడీ అయింది. అండ్ ఇప్పుడైతే అక్క వాళ్ళందరూ కలిసి నారైతే పీకుతురు అనమాట. సో ఇందులో చాలామందికి వరి నాట్లు వేయడం వచ్చు, మా అక్క వాళ్ళందరికీ వచ్చు, అండ్ మా చెల్లెలికి కూడా వచ్చు. ఇప్పుడు ఇంటికి చుట్టాలు వచ్చిర్రు, వాళ్ళు కూడా చేస్తారు అనమాట. సో ఇక్కడ కనిపిస్తున్న వాళ్ళంతా మా చుట్టాలే, కనీసం ఒక ఇరవై మంది ఉన్నారు. సో అందరు కూడా పార్టిసిపేట్ చేసిర్రు. అండ్ నారు పీకడం నుంచి నార్లు పంచడం, దాంతోపాటు నార్లు నాటడం, ఇది చాలా పెద్ద టాస్క్. సో పీకడం కొద్దిగా టిపికల్లే. ఒకసారి చూడండి ఎంత మంచిగా పీకుతుర్రో మా కోడళ్ళు ఇద్దరు. సో వీళ్ళ వీళ్ళకైతే రాదు, వీళ్ళైతే చూస్తుర్రు అనమాట ఎట్లా పీకాలో ఏ విధంగా ఉంటుందని. సో మంచిగా ఈ విధంగా చేతితోటి నీట్గా పీకుతారనమాట. సో కామన్గా చాలామంది వీడియోస్ అయితే చూపెట్టారు, నాకు కుదిరింది కాబట్టి నేను వీడియో చూపించడానికి అయితే ట్రై చేస్తున్నాను. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి, నవార నార అనేది చాలా అద్భుతంగా వస్తుంది. సో కామన్గా వేరే నారతో పోలిస్తే ఇది చాలా ఫాస్ట్గా పెరిగే గుణం ఉంటుంది, దాంతోపాటు కొద్దిగా పచ్చగా ఉంటుంది అన్నమాట. సో ఇంతకుముందు మనం వేసింది మాపిల్లై సాంబా, దాంతోపాటు కులాకర్ వేసేసాం. ఇంకో రెడ్ వెరైటీ, దాని పేరు తెలియదు కానీ బెరుగులుగా వచ్చిన దాన్ని మొత్తం మనం సేకరించి ఒక దాదాపుగా ఎకరం పైన అదే వేసాం అనమాట. దాని తర్వాత మిగిలింది కులాకర్, నవారా, బహు మాపిల్లై సాంబా, ఈ మూడు వేస్తున్నాం. సో ఇక్కడ చూడండి, ఎరువు కూడా నిన్న సాయంత్రం పంచేసినాం అనమాట. సో ఈ విధంగా కుప్పలు కుప్పలుగా వేసేస్తే సరిపోతుంది, ఒక్కొక్క పెద్ద పెద్ద గంప. దాని తర్వాత ట్రాక్టర్, మనం ట్రాక్టర్ దున్నిచ్చినప్పుడు ట్రాక్టర్ మొత్తం స్ప్రెడ్ చేసేస్తుంది. సో ఈ విధంగా సరిపోతుంది అనమాట. ట్రాక్టర్ మొత్తం జిమ్మేసిన తర్వాత ఇక నార్లు తీసుకొని పంచాలి. పంచడం అంటే వేరే పంచడం కాదు, నార్మల్గా మనం ఇట్లా చెప్తామన్నమాట. సో పశువుల పేడ మొత్తం మన ఆవులవి, మన ఎడ్లవి, ఒక ఆవు ఒక ఎద్దు, రెండు చిన్న దూడలు ఉన్నాయి. లాస్ట్ ఇయర్ది పెద్ద దూడ ఇది, ఇది పెద్ద దూడ, ఇంకోటి చిన్న దూడ బ్లాక్ కలర్ ఉంటుంది, అది కనిపించలేదు మీకు. సో ఇప్పుడు తినడానికి అయితే వెళ్తారు, తిన్న తర్వాత రిటర్న్ వస్తారు. ఇది చూడండి, ఈ రెండు మళ్ళు కులాకర్ చాలా బాగా పెరిగినాయి. ఇవి అనుకున్న దానికంటే చాలా ఫాస్ట్ పెరిగినాయి. సో ఇవి మొత్తం రెడ్ వెరైటీ అని చెప్పినా కదా, సో బెరుకు వచ్చింది, ఆ బెరుకు వేసింది మొత్తం అవి. ఈ కులాకర్ పెరుగుదల అయితే చాలా బాగుంది. సో ఇంకో వారం రోజులలో ఎట్లా మారుతుందో తెలీదు, చాలా ఫాస్ట్ అయితే పెరుగుదల ఉంది, చాలా బాగా వచ్చింది, చేను మంచిగా కుదిరింది అన్నమాట. వారం రోజులకి చూడండి ఎంత బాగుందో. ఇది మనం వేసిన మా మాపిల్లై సాంబా ఎంత మంచిగా గ్రీన్ కలర్కి వచ్చేసినాయి చూడండి.
బాగా వచ్చినాయి, మంచిగా పచ్చదనం పులుముకుంది, నారు కూడా అద్భుతంగా ఉంది, పిలకలు వచ్చినాయి అప్పుడే, చాలా బాగుంది. మంచి చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఏ విధంగా ఫాస్ట్గా గ్రోయింగ్ అనిపిస్తే. ఇక మెల్లమెల్లగా పెరిగిన తర్వాత మొత్తం ఒక్కొక్క వీడియో చూస్తూ ఉంటాం అన్నమాట. సో ఇప్పుడు మనం నాటబోయేది ఇక్కడనే అన్నమాట. సో పక్కనే ఉంది, అక్కడ మన వాళ్ళు పీకేస్తుర్రు. పీకేసిన తర్వాత డైరెక్ట్గా ఇక నాటడం ఒకటే మన పని. తినేసి అందరు వచ్చేసినాం అన్నమాట రిటర్న్. సో ఇప్పుడు నార్లు ఇప్పుడు ట్రాక్టర్ వస్తే పని అయిపోతుంది. ట్రాక్టర్ అయితే ఆల్మోస్ట్ వచ్చేసింది. ఇప్పుడైతే స్టార్ట్ చేసేద్దాం రండి ట్రాక్టర్తో పాటు. మా వాళ్ళందరూ రెడీ అయ్యారు అనమాట. సో ఆల్మోస్ట్ పీకడం ఇప్పుడు కంప్లీట్ చేసేసారు ఇంకొద్దిసేపు అయితే. సో దాని తర్వాత నార్లు పంచడం ఒకటే మనకు ఎక్స్ట్రా వర్క్. చలో పీకడం కూడా అయిపోయినట్టే ఇప్పుడు. ఇప్పుడు పంచుదాం రండి. సో పీకేసిర్రు అంతా. సో మంచిగా చిన్న చిన్న లుంజలు లెక్క ఇట్లా కట్టేస్తారు అనమాట. ఒక్కొక్క కట్ట లెక్క కట్టేస్తారు. మనిషి ఒక నాలుగు కట్టలు పట్టుకోపోతే ఒక్కొక్క మడికి ఒక్కొక్క మడికి అందరికీ సరిపోయేటట్టు అయిపోతుంది అనమాట. సో చిన్న పాప చూడండి, ఆమెకి అసలు పొలం అనేది తెలీదు, కాకపోతే ఈరోజు వరి నాట్లు వేసేస్తుంది. ఇంకోటి ఏంటంటే మేమంతా పనిచేసి అక్కడక్కడ రెస్ట్ తీసుకుని ఆ పాప మాత్రం తీసుకోలేదు, అక్కడిక్కడ తిరుగుతూనే ఉందన్నమాట. సో ట్రాక్టర్ వచ్చేసింది, మంచిగా దున్నేస్తుంది. వాటర్ అయితే ఫుల్గా పెట్టామన్నమాట ఈ విధంగా, ఎందుకంటే ఇది తొలతసారి చేస్తున్న కొత్త పొలం కాబట్టి కొద్దిగా గట్లు గట్టిగా ఉండాలి, దాంతోపాటు వరాలు ఏం పగిలిపోకుండా ఉండాలి. ఈ విధంగా గట్టిగా తిప్పేస్తుంది అనమాట. సో దాని తర్వాత ఇప్పుడైతే నాట్లు వేయబోతున్నాం. సో ఇప్పుడు నార్లు పంచడమే. అగో అక్క వేస్తూనే ఉంది, మా రెండో అక్క, పెద్దక్క. ఇప్పుడైతే నార్లు నాటడం అయితే స్టార్ట్ చేసేయాలి అక్కడ లాస్ట్ నుంచి. సో ఇక్కడ చూడండి అందరు ఎంత హ్యాపీగా హ్యాపీ ఫేసెస్తో వచ్చేస్తారు అన్నమాట. సో ఇప్పుడు అందరం కలిసి నార్లు అయితే నాటబోతున్నాం, I mean వరి అయితే నాటుతున్నాం. అక్కడ మా డాడీ మా గొర్రెలు ఎడ్లను మేపుతుండు, మేమేమో అందరం ఇక్కడ రెడీ అవుతున్నాం అన్నమాట ఇప్పుడు నార్లు నాటడానికి, అంటే వరి నాటడానికి. సో అందరం పంచుకుంటారు చూడండి. సో అందరు చేతిలో పట్టుకుర్రు, అక్కడ ట్రాక్టర్ నడుస్తుంది, ఒకటేసారి నడుస్తాయి అన్ని పనులు. ఒకసారి ట్రాక్టర్ ఏ విధంగా దున్నుతుందో చూసేయండి లైట్గా. సో మంచిగా ఎరువు వేసిన కదా ఇంతకుముందు, ఇప్పుడు ఆ ఎరువు మొత్తం మంచిగా ఈ విధంగా మొత్తం స్ప్రెడ్ చేసేస్తుంది అనమాట. మొత్తం కలిపేస్తుంది ఎక్కడ కావాలో ప్రతి అంగుళం మన చేనులో అంగుళం అంగుళం వెళ్ళిపోతుంది అనమాట. తర్వాత వాటర్ నింపినప్పుడు మంచిగా అందరి అన్నిటికీ స్ప్రెడ్ అయిపోతుంది. అంటే ఎక్కడ వేసినా అక్కడ నుంచి మనం చిన్న చిన్న కుప్పలు వేసేస్తే సరిపోతుంది అనమాట. ట్రాక్టర్ అయితే పర్లేదు, ఈ పోరడు బాగా దున్నుతాడు. ప్రతి ఇయర్ వీడినే తీసుకొస్తాం మేము, మా పొలం ఆల్మోస్ట్ వీడే దున్నుతాడు. సో మనం కుదిరినప్పుడల్లా వీడినే పిలుస్తాం అన్నమాట. సో ఇప్పుడైతే ట్రాక్టర్ అయితే దున్నుతుంది. సో కామన్గా అయితే ఏం మ్యూజిక్ లేకుండా డైరెక్ట్ అయితే చెప్పేస్తున్నా, ఎందుకంటే ప్యూర్ ఫామ్లో చూపించడం అనేది కుదురుతుందన్నమాట మనకి. ఈ విధంగా మ్యూజిక్ జస్ట్ నార్మల్గా మనకు ఎలివేషన్ పెంచుతాయేమో కానీ ఈ విధంగా మన ప్యూర్గా ఎట్లుందో అట్లా చూపిస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ విధంగా అయితే చూపిస్తున్నాను అనమాట. ట్రాక్టర్ నార్మల్ సౌండ్ పెడితే బాగుంటుంది, అంటే ట్రాక్టర్ సౌండ్ తప్ప మనం మాట్లాడింది ఏమి వినిపించదు, అందుకే ఈ విధంగా చేస్తున్నా. కానీ చాలా హ్యాపీ, అందరు కలిసి వస్తుర్రు, మంచి పని చేస్తుర్రు. Natural ఫార్మింగ్కి మెల్లమెల్లగా రోజు రోజుకి ఆదరణ పెరుగుతుందంటే ఏమనుకున్నా, కాకపోతే వస్తుర్రు, పర్లేదు. ఇంతకు ముందుకి ఇప్పటికీ చాలా మార్పు వచ్చింది Natural ఫార్మింగ్ చేసే వాళ్ళకి అండ్ దాన్ని వైపు మారే వాళ్ళకి. చాలామంది అయితే కొత్తగా వచ్చేస్తుర్రు. ఆల్మోస్ట్ ట్రాక్టర్ దున్నడాలు అయితే అవుతుంది. ఈ మడి అయిపోతే దాని తర్వాత మొత్తం మనం నారు ఏ విధంగా నాటుతున్నామో చూపిస్తా ఒక్క నిమిషంలో. ఆల్రెడీ స్టార్ట్ చేసేసారు అనుకోండి మనోళ్ళు, పంచడాలు అయిపోయినాయి, ఇప్పుడైతే నాట్లు పడుతున్నాయి. ఒకసారి చూడండి, ఇక జాతరనే ఉంటుంది చేనులో మొత్తం. స్టార్ట్ చేసేసారు మా వాళ్ళు. అండ్ ఇన్ఫ్యాక్ట్ నేను కూడా వచ్చేసిన దానిలో. వరాలు చిలగడం ఉండే, వరాలు చిలిగేసిన చెక్కేసిన అయిపోయింది. వర్షం చినుకులు వస్తున్నాయి, మా వాళ్ళు మంచిగా నార్లు నాటుతుర్రు. సో వరి ఈ విధంగా వేయడం ఫస్ట్ టైం మా పొలంలో. అందరూ మా వాళ్ళందరూ గ్యాదర్ అయ్యేది ఏమైనా పెళ్ళి లేకుంటే దసరాకి దీపావళికి అప్పుడప్పుడు ఏమైనా పండుగలు ఏమైనా ఉంటే తప్పించి అందరూ కలిసి రావడం కుదరదు. కాకపోతే ఈసారి వచ్చిర్రు రాఖీ కట్టడానికి. సో రాఖీ కట్టిన తర్వాత ఇక పొలంలో ఎలాగైనా ఆ కూలి వాళ్ళని పిలవాలి, వాళ్ళకి ఎట్లయినా మనీ ఇవ్వాలి, ఏదో ఒకటి చేయాలి. కాకపోతే మా వాళ్ళు ఏం ప్లాన్ చేసారంటే ఆ కూలి వాళ్ళకి ఇచ్చే మనీ ఏదైతే ఉంటుందో వాటిని పెట్టి ఒక యాట కోయాలి. ఆ యాట కోసినాం, దాంతోపాటు వాళ్ళకి కావాల్సిన అన్ని మర్యాదలకు కావాల్సిన అన్ని తీసుకొచ్చిన తర్వాత వాళ్ళే ప్లాన్ వేసి వరి నార్లు ఏవైతే ఉన్నాయో ట్రాక్టర్ బిల్ వండి దున్నించండి, మేము మొత్తం నాటేసి వెళ్తాం, మంచిగా మాకు కూడా హ్యాపీగా ఉంటుంది, అందరం కలిసి ఒక పని చేసినట్టు ఉంటుంది అని చెప్పేసి వాళ్ళందరూ ఈ విధంగా చేసిరన్నమాట. సో అందరు కలిసి చిన్న పెద్ద ఏం తేడా లేక అందరూ వచ్చిరన్నమాట. అక్కలు, బావ వాళ్ళు, దాంతోపాటు మా కోడళ్ళు, అల్లుడు గాళ్ళు అందరూ అందరూ ఒకటేసారి వచ్చి వర్క్ చేస్తే ఇట్లుంటుంది అనమాట. సో ఇప్పుడైతే మనకి పది మంది మాత్రమే కనిపిస్తారు ఇక్కడ ఫ్రేమ్లో. కాకపోతే ఇంకో పది మంది ఇంకో రెడీగా ఉన్నారు వాళ్ళు రావడానికి. సో అందరూ లాస్ట్ వరకు మొత్తం గ్యాదర్ అవుతారు, నాటుతారు అనమాట. సో కొద్దిగా దూరం దూరం నాటుతారు చూడండి. సో వరి నాట్లయితే ఈ విధంగా వేస్తారు, కొద్దిగా దూరంగా నేను చెప్పిన విధంగానైతే వీళ్ళు నాటుర్రు. ఇంకో విషయం ఏంటంటే లాస్ట్కి నార్లు ఇంకా మిగిలినాయి అనమాట. ఇంకో మడి వచ్చేంత నారు మిగిలింది. ఇది నవారా మొత్తం మొత్తం మూడు కేజీలు అయితే నేను నారు పోసిన. సో దాదాపుగా ఈ మూడు నాలుగు పెద్ద మళ్ళు వచ్చినాయి, దాదాపు ఒక అర్ధ ఎకరం వరకు వచ్చిందనమాట. సో చాలా బాగా వచ్చింది నారు కూడా, చాలా అద్భుతంగా ఆరోగ్యకరంగా పెరిగింది.
సో అక్కడ వర్షం ఒక సైడు చినుకులు వస్తున్నాయి, ఒక సైడ్ ట్రాక్టర్ దున్నుతుంది, ఒక సైడ్ నాట్లు పడుతున్నాయి, నార్లు పంచుతున్నారు. అంతా రకరకాలుగా ఉంది మా పరిస్థితి. అండ్ దానిలో భాగంగా ఇది మొత్తం Natural ఫార్మింగ్లో పండిస్తున్నాం. సో ఇది మొత్తం కలిసి చేస్తే పని అసలు పని చేసినట్టు ఉండదు, మొత్తం టైం పాస్ చేసినట్టు ఎంజాయ్ చేసినట్టు అనిపిస్తుంది కదా. సో దానికి నిలువె నిదర్శనం ఇది అనమాట నాకు ఈ వీడియో చేయడం. అండ్ అది మొత్తం కలిసి రావడం అన్నమాట. సో అందరు కలిసి రావడం, సో ఎప్పుడు కుదరని పని, అందరికీ ఒక హ్యాపీ మూమెంట్ అని చెప్పుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే ఇది పండించిన తర్వాత వీళ్ళకు అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయడం, మా అక్క వాళ్ళందరికీ ఈ రెడ్ రైస్ ఏదైతే ఉందో, నవారా రైస్ ఏదైతే ఉందో వాళ్ళకి వితౌట్ పాలిష్ రెడ్ రైస్ అంటే ఆ ముడి బియ్యం తీసుకొచ్చి వీళ్ళకందరికీ పంచాలి. ఎందుకంటే వాళ్ళు చేసిన పనికి వాళ్ళకి గుర్తుండాలి. అట్లీస్ట్ ఇంకో ఇయర్ అయినా ఇట్లా కలిసి రావాలి, లేకుంటే Natural ఫార్మింగ్ వైపు అయినా అడిగేయాలి. ఆ థాట్తోనే మేమందరం నాటుతున్నాం అనమాట. ఇప్పుడు చూడండి ఎంతమంది ఉన్నారో, పన్నెండు పదిహేను మంది అయితే ఆటోమేటిక్గా నాటుతూనే ఉన్నారు. సో మధ్య మధ్యలో నేను, అమ్మ, అక్క, బావ, వదిన అందరైతే ఉన్నారు. చాలా బాగా అయితే నాట్లు పడుతున్నాయి. దిగబడుతుంది చూడండి, నేను అమ్మ ఇద్దరం పడిపోయినాం కింద. అంటే కొత్త పొలం ఇది, కొత్త మళ్ళీవి, ఇక ఇప్పుడే ట్రాక్టర్ దున్నిపోయింది కాబట్టి కొద్దిగా ఎగుడు దిగుడు ఉంటుంది, దానివల్ల కొద్దిగా జారిపడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో అందుకే జారిపోయినాం అనమాట. సో వర్షపు చినుకులు అయితే ఆగినాయి, కానీ మేఘాలు మేఘావృతమైందనమాట మొత్తం. మొత్తం ఇట్లనే ఉంది వెదర్ మొత్తం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చాలా బాగా అనిపిస్తుంది. ఇట్లా టైం స్పెండ్ చేయడం చాలా రేర్గా కనిపిస్తుంది మనకి. అందరితోటి అందరూ ఏదైనా ఫంక్షన్లో కామన్గా తినేసి అందరు కూర్చొని మాట్లాడతాం, కానీ ఇలా పనిచేస్తూ వర్క్ చేయడం అనేది చాలా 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 రేర్ సిచ్యువేషన్లలో మనకు కనిపిస్తుంది అనమాట. సో లక్కీ ఈరోజు ఆ రోజు అయితే మాకు వచ్చింది. సో అందుకే అందరం కలిసి కలిసికట్టుగా Natural ఫార్మింగ్లో భాగంగా నవారా వరి ఏదైతే ఉందో నాటుతున్నాం అన్నమాట. సో ఆ పాప చూడండి, మేమందరం అలసిపోయినా మాత్రం మేమైనా ఏదో పనికైనా దానికైనా బయటికి వెళ్తాం, కానీ ఆ పాప మాత్రం వెళ్తలేదనమాట. సో అందరూ పోటీ మీద అయితే పని చేస్తారు. ఇక్కడ చూడండి అందరూ అలసిపోయిన వాళ్ళు బయటకు వచ్చి ఇట్లా చూస్తారు అనమాట. చాలా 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 హ్యాపీ మూమెంట్ అని చెప్పుకోవచ్చు. అండ్ ఇలాంటి సిచ్యువేషన్స్ రావాలి మళ్ళీ మళ్ళీ. అండ్ ఇంకోటి ఏంటంటే కూలీ సమస్యలు ఏమైనా ఉన్నా మనలో మనమే తీర్చుకోవాలని ఒక ఆట కోసేస్తే సరిపోతుంది. అందరికి ఇంటికి పిలిచినట్టు ఉంటుంది, అందరు పని చేసినట్టు ఉంటుంది, అందరు కలిసినట్టు ఉంటుంది, అందరు కలిసి పండించినట్టు అనిపిస్తుంది అనమాట. అందుకే మెల్లమెల్లగా Natural ఫార్మింగ్కి ఈ విధంగా ఆదరణ పెంచుకోవాలనేది నా ఉద్దేశం. సో అందుకని ఈ విధంగా ప్లాన్ చేసినాం, సక్సెస్ అయింది. వరి నాట్లు ఎవరికి రానోళ్ళు కూడా అందరైతే నాట్లు వేసేసారు అనమాట. చాలా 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 హ్యాపీ హ్యాపీ అనిపిస్తుంది నాకైతే. సో మొత్తం అయితే అందరం కలిసి ఆల్మోస్ట్ ఒక అర్ధ ఎకరం వరకు గంటన్నరలో మొత్తం వేసేసినాం అనమాట. సో నారు చూడండి ఎంత అద్భుతంగా ఉందో, చాలా అద్భుతంగా ఉంది. ఇంకా చాలా నారు మిగిలింది. మీరు కూడా ఇలాంటి వీడియోస్ కావాలంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank.